పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా గెజిటెడ్ అధికారులు సంఘం అత్యవసర సర్వసభ్య సమావేశం తూము రవీందర్ పటేల్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించబడినది. గత 2-3 రోజుల నుండి రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో మరియు పెద్దపల్లి జిల్లాలో అధికారులు, ఉద్యోగులు ఉద్యోగపరంగా ఒత్తిడికి గురై గుండెపోటుతో మరణించడం, ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందని, ఇంకనూ వివిధ శాఖల ఉద్యోగులు, అధికారులు రకరకాల ఒత్తిడికి గురై వ్యక్తిగత జీవితాలకు, కుటుంబ సభ్యులకు దూరమై ఆవేదనకు గురవుతున్నారు అన్నారు. గత సంవత్సరం నుండి పరిశీలిస్తే కొన్ని శాఖల ఉద్యోగులు, అధికారులు ఒత్తిడి తక్కువ సమయంలో క్షేత్ర పరిశీలన చేసి కానీ, రికార్డులు పరిశీలించి కానీ నివేదికలు సమర్పించే సమయంలో ఇబ్బందులు గురవుతున్నారు. ఆ విధంగా రకరకాల అనారోగ్య సమస్యలతో కుటుంబ సభ్యుల బాధ్యతలు సరైన సమయంలో నిర్వహించలేకపోవడం లాంటి విషయాల్లో కృంగిపోయి మానసిక ఆందోళన గురై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని ఈ సందర్భంగా రవీందర్ పటేల్ మాట్లాడుతూ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దపల్లి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం అత్యవసర సమావేశము పెద్దపల్లిలో నిర్వహించడం జరిగినది. ఇట్టి సమావేశము అత్యవసరంగా ఏర్పరచుకోవాల్సిన అవసరం ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో గత సంవత్సరం నుండి కానీ, గత 3-4 రోజుల నుంచి కానీ ఎక్కువ సంఖ్యలో అధికారులు, ఉద్యోగులు పని ఒత్తిడికి గురై బాధ్యతాపరంగా, ఉద్యోగ బాధ్యత పరంగా కానీ, కుటుంబ పరంగా వాళ్ళకు న్యాయం చేయలేక, తర్వాత తక్కువ సమయంలోనే ఎక్కువ సమాచారము క్షేత్రస్థాయిలో కానీ, కార్యాలయ పరంగా కానీ సేకరించి నివేదికలు పంపే విషయంలో పని ఒత్తిడికి గురై, అలాగే ఎక్కువ మంది ఉద్యోగులు, అధికారులు చేయాల్సిన పనులు ఒకరిద్దరితోనే చేయించడము, చాలా పోస్టులు ఖాళీగా ఉండడము, ఆ విధంగా ఇంకా వివిధ కారణాలతో ఉద్యోగులు, అధికారులు ఒత్తిడికి గురై గుండెపోటుతో మరణించడం కానీ, ఆత్మహత్యలు చేసుకోవడం కానీ జరుగుతుంది. ఈ సందర్భంగా ఉద్యోగులకు, అధికారులకు అందరికీ విన్నపం ఏంటంటే, మీకు అలాంటి పరిస్థితి వస్తే మీ పై అధికారికి కానీ సంఘాల నాయకుల దృష్టి కానీ తీసుకెళ్ళండి. అంతేగాని ప్రాణత్యాగం చేసుకోకూడదు. ఒత్తిడికి లోను కాకుండా ముంజాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా విషయం ఉంటే పై అధికారులకు సానుకూలంగా విన్నపం రూపకంగా చెప్పండి. అలాగే మన జిల్లా స్థాయి అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవైపు ప్రభుత్వము ఉద్యోగుల విరమణ, పదవీ విరమణ వయసును పెంచుదామని ఆలోచనలో ఉంటే, అదేవిధంగా ముగ్గురు నలుగురు చేయాల్సిన కార్యాలయంకి సంబంధించిన పని కానీ, క్షేత్ర స్థాయి పని కానీ ఒకరిద్దరితో చేపించడం, ఆ రకంగా స్ట్రెస్కు గురవుతున్నారు. కాబట్టి ఇట్టి విషయాలను సంబంధిత అధికారులు, జిల్లాధికారులు, మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఇట్టి నివేదికలు పంపించడం వల్ల మనకు ఈ ఉద్యోగులకు స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇలాంటి ఈ మరణాలు కానీ, ఆత్మహత్యలు కానీ, గుండెపోటుతో మరణాలు కానీ జరగవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరు ఉద్యోగులకు మరొకసారి విన్నపం ఏంటంటే, మీరు ఉద్యోగులు ఒత్తిడికి గురై మీ పర్సనల్ లైఫ్, తర్వాత మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనస్తాపము చెందకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే, మీరు స్థాయిలో పెద్ద అధికారి అయినప్పటికీ కింది స్థాయి ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించి వాళ్ళతో ప్రేమ పూర్వకమైన వాతావరణంలో, తర్వాత వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా సమకూర్చి, తగినంత అసిస్టెన్స్ ఇచ్చి, సరి అయిన సూచనలు ఇచ్చి పని చేయించుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఒత్తిడికి లోనయ్యేలాగా మీరు చేయకూడదని ఈ సందర్భంగా అందరికీ టీజీఓఎస్ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం పెద్దపల్లి జిల్లా పక్షాన విన్నపం చేస్తున్నాము. Thank you.
ఈ కార్యక్రమంలో లెంకల బ్రహ్మానందరెడ్డి కార్యదర్శి, ఎండి సాజిద్ అలీ ఉపాధ్యక్షులు, గండు సురేష్ కార్యనిర్వాహక కార్యదర్శి, టి శంకర్ యాదవ్ కార్యాలయ కార్యదర్శి మరియు ఇతర కార్యవర్గ సభ్యులు సమావేశానికి హాజరయ్యారు.